అల్లూరు జిల్లా డుమ్రిగూడ మండలం అరమ పంచాయతీ అరమ గ్రామంలో శ్రీ కుసుమ హరనాథ నామ ప్రచార సంఘం ఆశ్రమం దువ్వాడ వారి అధ్యక్షతన అనకాపల్లి మందుల వర్తకుల సంఘం Vasavi club, Anakapalli Lions club మరియు శ్రీ కుసుమ హరినాథ నామ ప్రచార సంఘం వారు సంయుక్తంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి భజన సామాగ్రి పంపిణీ చేశారు. మహిళలకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్వచ్ఛంద సంస్థల యాజమాన్యం మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో మా స్వచ్ఛంద సంస్థల నుంచి సేవా కార్యక్రమాలు చేయడానికి మాకు సహాయ సహకారాలు అందించిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరమ పంచాయతీ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సూర్య సతీష్. నేను అనకాపల్లి వాసవి క్లబ్ కోశాధికారిని. ఈనాడు అనకాపల్లి నుంచి మేము సుమారు ఇరవై ఐదు మంది సభ్యులు, క్లబ్ సభ్యులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా, అంటే వివిధ అంటే Vasavi club, medical association, Lions club, Aliens club నుంచి ఒక ఇరవై ఐదు మంది సభ్యులని ఒక ఆరుగురు డాక్టర్లతో అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం, డుంబ్రిగూడ మండలం అరమా విలేజ్లో ఈ చుట్టుపక్కల ఉన్న ఏడు పంచ ఏడు గ్రామాల విలేజ్ విలేజ్ ప్రజలకి ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సుమారు ఈ క్యాంప్లో ఐదుగురు డాక్టర్లు కండ వచ్చారు, పార్టిసిపేట్ చేశారు. చిల్డ్రన్స్ డాక్టర్లు, ఆర్థోపెడిక్, డెంటల్, జనరల్ అందరూ కలిపి వచ్చారు. సో సుమారు ఐదు లక్షల రూపాయల మందులు వీళ్ళకి అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం కాక బట్టలు ఒక నలభై కొత్త చీరలు, ఒక ఇరవై బస్తాల పాత బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన విలేజ్ పెద్దలకు, ఏఎన్ఎంలకు, ప్రెస్ వారికి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ఈరోజు మరి రెండో తారీఖు మార్చి నెల మనం డుంబ్రిగూడ మండలం దగ్గర ఆరామ విలేజ్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి మెడికల్ క్యాంప్కి ముఖ్యంగా Chemist and Druggist Welfare Association Anakapalli వారు, అలాగే వాసవి క్లబ్, లయన్స్ క్లబ్, అన అలయన్స్ క్లబ్ నాలుగు క్లబ్లు కలిపి సంయుక్తంగా అనకాపల్లి నుంచి వచ్చి ప్రత్యేకంగా మనకి ఇక్కడ రమేష్ గారు పంచాయతీ పంచాయతీ రమేష్ గారు ఈవో గారు మాకు ఇక్కడ సహకరించడంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ఈవో ఈవో గారు
మరి మెడికల్ క్యాంప్కి సుమారుగా ఐదు లక్షల రూపాయలు దగ్గర దగ్గర మెడిసిన్స్ మేము చేయడం జరిగింది.
ఉచితంగా
ఉచితంగా ప్రతిదీ ఉచితంగానే ఇవ్వడం జరిగింది. మాకు దానికి మరి ఐదు లక్షల రూపాయల మందులకు కూడా రకరకాల కంపెనీల వాళ్ళు ప్రతినిధులకి మేము ఉత్తర ప్రత్యుత్తరాలు రాయడం మీద వాళ్ళు మాకు ఉచితంగా మాకు కూడా ఇవ్వడం జరిగింది.
డాక్టర్స్.
దానికి వైజాగ్ అసోసియేషన్ నుంచి బాలాజీ మెడికల్స్ వాళ్ళు కూడా మాకు కొన్ని మెడిసిన్స్ పంపించడం జరిగింది. అలాగే లోకల్ హోల్సేల్ అనకాపల్లి హోల్సేల్ కూడా మందులు ఇచ్చారు. మరి దీనికి ఇప్పటి వరకు సుమారు మూడు వందల మంది ఇక్కడ పేషెంట్స్ వచ్చారు. దీనికి అనకాపల్లి నుంచి ఆరుగురు డాక్టర్లు వచ్చారండి. ఆర్థోపెడిక్ వచ్చారు దినేష్ కుమార్ గారు అండ్
డెంటల్
గంగాధర్ గారు వచ్చారు. అలాగే చిల్డ్రన్ చిల్డ్రన్ ఫణికుమార్ గారు వచ్చారు. అలాగే డెంటల్కి డాక్టర్ శ్యామ్ సుందర్ గారు వచ్చారు. అలాగే రాకేష్ గారు వచ్చారు. మరి ఈ ప్రోగ్రాము ఇంత బాగా అవడానికి దీనికి ముందు సుమారు రెండు మూడు నెలల నుంచి దీని ముందు కృషి జరిగిందండి.
బట్టలు
మాకు ఎప్పటికప్పుడు మాకు రమేష్ గారు ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ చేయడం జరిగింది. దీని నిమిత్తం వాసి క్లబ్ వారు కానీ, లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ, అలయన్స్ క్లబ్ వాళ్ళు కానీ బట్టలు, పాత బట్టలు కూడా ఇద్దాము ఇద్దాము అని చెప్పేసి అంటే దానికి పాత బట్టలు కూడా కలెక్ట్ చేసి సుమారు ఒక ఇరవై బస్తాల దగ్గర దగ్గర మా బట్టలు తేవడం జరిగింది. దీంతో పాటు ఒక ముప్పై చీరలు, కొత్త చీరలు కూడా మేము దీంతో పాటు ఇవ్వడం జరిగింది. దీనికి మరి మాకు మ్యాక్సిమం ఎవరికి ఇచ్చినా సరే మందులు ఒకటి అర అలా ఇవ్వకుండా పూర్తి కోర్స్ కింద ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నించాము. ప్రతి ఒక్కరిని కూడా ఇప్పటిదాకా వచ్చిన ప్రతి పేషెంట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడానికి ప్రయత్నించాము. దానికి జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీ నుంచి కూడా మన అనకాపల్లి క్వాలిటీ ఏజెన్సీ వాళ్ళు ఓఆర్ఎస్ మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఓఆర్ఎస్ కూడా ఇప్పటిదాకా అందరికీ చేయడం జరిగింది. Thank you sir. ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్యంగా మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఏర్పాట్లు మేము చేసుకోలేం కాబట్టి దానికి ముఖ్యంగా సహకరించిన రమేష్ గారికి, మరియు గ్రామ మరి ఈ ఊరు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, మరి ఈ సేవాదల్ కుసుమహర సేవాదల్ ఉన్నదండి, వాళ్ళ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు చక్కగా మాకు కోఆపరేట్ చేశారు.
ఆశా వర్కర్లు.
రాగానే అన్ని అన్ని ఏర్పాట్లు చేశారు. ఆశా వర్కర్స్ లోకల్ ఆశా వర్కర్స్ కూడా వచ్చి ప్రతిదీ మందులు డిస్ట్రిబ్యూట్ చేయడంలో మాకు సహకరించారండి. అంతా చక్కగా హ్యాపీగా జరిగింది. లోకల్ పిహెచ్సి వాళ్ళు కూడా మా క్లబ్లు అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి.